బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించరావమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో. శాంకరి పార్వతి శాంభవి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించరావమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో. కాశీ మల్లె పూలు ఉయ్యాలో, సంపంగి పూలు ఉయ్యాలో, కనకంబరాలతో ఉయ్యాలో, కామాక్షి దేవి ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. మందార పూలతో ఉయ్యాలో మా లక్ష్మీదేవి ఉయ్యాలో, మాత నీకు పూజింతు ఉయ్యాలో, పారిజాతం బంతి ఉయ్యాలో. బీరపు పువ్వుల తోడా ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో సీత జడ పూలతో ఉయ్యాలో, శ్రీలక్ష్మీదేవి నిన్ను పూజింతు ఉయ్యాలో. సీత జడ పువ్వులతో ఉయ్యాలో శ్రీ మహాలక్ష్మి పూజింతు ఉయ్యాలో. మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో మా తల్లి నీవమ్మ ఉయ్యాలో, మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో మా తల్లి నీవమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు తల్లి ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో.